Hello guys, welcome back to our channel Kotha Janta. Video చూస్తున్నప్పుడు లైక్ చేయండి, వీడియో పూర్తిగా చూసాకే కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్లోకి వస్తే మీకు కనుక మన వీడియోస్ నచ్చుతున్నాయి అనిపిస్తే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ రోజు నేను మంత్లీ సరుకులు మొత్తం తీసుకొచ్చిన. మంత్లీ అంటే 2 మంత్స్కి వస్తాయి ఇవన్నీ ఆల్మోస్ట్ దగ్గర. ఇదిగో ఇవి మొత్తం పప్పులు 2-2 కేజీ తీసుకొచ్చిన. మినపప్పు, కందిపప్పు, రెడ్ పప్పు, పెసరపప్పు, మైదా పిండి అండ్ బేసన్. బేసన్ అంటే శనగపప్పు, బ్రష్లు, ఇవి దేవుడికి సంబంధించినవి, అగరబత్తీలు, ధూపము, ఇవి మిల్లెట్స్, ఇది మిల్లెట్స్ అండ్ షుగరు, సాల్ట్, ఇవి సగ్గుబియ్యం, ఆయిల్ అండ్ సోప్స్. అంటే పెద్దవి తీసుకోవచ్చు, బట్ నా చేతిలో పట్టాయని నేను చిన్న చిన్నవి తీసుకుంటా, నాకు కంఫర్ట్ ఉంటుంది ఇది అందుకనేసి. జీలకర్ర, పసుపు అండ్ టీ పొడి, నేను ఇదే తాగుతాను, మీ అందరికీ తెలుసు, చాలా బాగుంటుంది. అండ్ ఇది బెల్లం, చిన్న చిన్న ముక్కలు ముక్కలు ఉంటే బాగుంటాయని తీసుకున్నా. ఇది మా ఇంట్లో చిన్న బాబు ఉన్నాడు, మా సార్కి కావాలి ఇట్లాంటివన్నీ. ఆయన మ్యాగీలో ఇది వేసుకొని తింటాడు గైస్, చిన్నపిల్లలు కదా, ఎవరు చిన్నపిల్లలు చూడండి మీరే ఇది. అండ్ ఏం చెప్తారు హార్పిక్, ఇది మన సెక్షన్ కాదు, ఇది మనకు తెలియదు
మనదే.
బట్ షార్టేజ్ లేదు. డబ్బు, గోధుమ పిండి అండ్ బాస్మతి రైస్ ఉందా అండ్ మ్యాగీ. ఏమంటారు చెప్తారు మర్మరాలు. ఈ మర్మరాలు మా సార్కి మస్తు ఇష్టము, నాకైతే నచ్చదు, నేను తినను, తింటా అని చెప్పేసి తీసుకున్నాడు. ఒక్కటి వేస్ట్ చేసినా ఈగో. అమ్మో అక్క మ్యాగీ తినొద్దు అని చెప్పకండి, ఎందుకంటే నాకు కూడా తెలుసు. మేము ఇప్పుడు తెచ్చినామంటే మోస్ట్లీ ఇది ఒక 1-2 మంత్స్ దాకా కూడా వస్తుంది. ఎప్పుడో ఒకసారి ఓపిక లేనప్పుడు, రేర్ ఉన్నప్పుడు మాత్రమే తింటాము. మా ఇంట్లో కొన్ని కొన్ని ఫుడ్ ఉన్నా కానీ మీరు ఏం చెప్తారంటే, ఇప్పుడు ఈ థమ్స్ అప్ ఉంది, ఇట్లాంటి ఫుడ్ చూసి మీరు ఏమంటారంటే అమ్మో జంక్ ఫుడ్ ఉంది, ఇది డైలీ తింటారేమో, వద్దు వద్దు అని మీరు అంటారు. బట్ మా ఇంట్లో ఎంత ఫుడ్ ఉన్నా మేము ఏం తినాలో అదే తింటాం. మాకు అంత ఫుడ్ మీద ఇప్పుడే ఇది తినేయాలి అనే ఆశ అయితే ఎక్కువ లేదు మాకు. అది ఉందా మీకు?
మా దగ్గర ఎట్లుండదంటే అది వేస్ట్ అయిపోతుంది అనే టైంకి ఉడగొడతాం తప్పించి అప్పటిదాకా వెయిట్ చేసి వెయిట్ చేసి తినకుండానే ఉంటాం. ఏంటంటే మేము ఒక వారంలో ఎక్కువ మసాలా తిన్నాం అనుకో, ఇంకో వారం అస్సలు తినకుండా ఉంటాం. ఒకవేళ ఎప్పుడన్నా మాకు బుద్ధి పుట్టి చేసుకోవాలనిపించినప్పుడు తప్పితే డైలీ అనేది మా ఇంట్లో ఉండదు.
ఇది కూడా మ్యాగీ కూడా ఎప్పుడన్నా నాకు ఓపిక లేనప్పుడు, మహి లేట్ వచ్చినప్పుడు, కూరగాయలు లేనప్పుడు మహి మ్యాగీ చేయమంటే చేస్తాడు. లేదంటే మహి ఈ రోజు మ్యాగీ చేసుకుని తిన్నామంటే తింటాం అంతే తప్ప ఈ రోజు తెచ్చినామంటే రేపు చేస్తామని అర్థం కాదు. మేము మర్చిపోతాం కూడా ఇది పెట్టేసి అట్లా. సో సరుకులు తెచ్చుకున్నప్పుడు తెచ్చుకుంటే కొంచెం డిస్కౌంట్లలో తక్కువ పడతాయి అని చెప్పేసి ఇది తీసుకొస్తాను తప్పితే ఇది ఇప్పుడు తీసుకొచ్చినంటే తాగుతాను అర్థం కాదు. ఆల్మోస్ట్ ఒక 1-2 మంత్స్ అయిపోయింది మేము తాగేసి. ఒకసారి అట్లా ఉండాలి ఎప్పటికన్నా స్పెషల్ ఫుడ్ ఉన్నప్పుడు అట్లాంటి టైంలో. అండ్ బాస్మతి రైస్ విత్ డబ్బా కూడా బాగా వచ్చింది గైస్,
మా మిడిల్ క్లాస్ థింగ్స్ అవి. డబ్బా ఫ్రీ వస్తుందంటే అది రేటు ఎంత ఉన్నా సరే కొంటాం.
బాగుంది. ఇది ఏమన్నా వేసి పెట్టచ్చు మంచిగా.
అండ్ మోస్ట్లీ ఇంకొకటి చెప్పాలి, ఒక కామెంట్ వచ్చింది, మళ్ళీ చూసేసరికి డిలీట్ అయిపోయింది. ఏంటంటే డబ్బులు ఉన్నప్పుడు ఏంది అది,
డబ్బులు ఉన్నప్పుడు బాగా ఎంజాయ్ చేస్తారు, డబ్బులు అయిపోయిన తర్వాత లేవు లేవు అంటారు.
డబ్బులు ఉన్నప్పుడు బాగా ఎంజాయ్ చేస్తారంటే ఏం ఎంజాయ్ చేసినాం మేము నాకు అర్థం కాలేదు. అండ్ డబ్బులు లేవన్నప్పుడు ఎవరి దగ్గరకు వచ్చి డబ్బులు అడిగినామో అది కూడా నాకు అర్థం కాలేదు. అండ్ డబ్బులు ఉన్నప్పుడు లేనప్పుడు ఎప్పుడైనా మీకు చెప్తున్నామంటే మా పరిస్థితి మీకు చెప్తున్నాం అంతే తప్పితే మా దగ్గర డబ్బులు లేవంటే మీరు ఏమైనా ఇస్తారా డబ్బులు? ఓకే మీరు ఇస్తారు, మేము ఇస్తాం కదా అమ్మగారు మీరు అనొచ్చు, మీరు ఇస్తారు దానికి థ్యాంక్ఫుల్, బట్ మేమైతే తీసుకోం కదా. సో ఏదైనా కామెంట్ పెట్టేటప్పుడు ఆలోచించండి. అంటే ఆ కామెంట్ ఒకటి ఉండాలి, అది బ్యాడ్ కామెంట్ కాదు గుడ్ కామెంట్ కాదు, ఎటు కాకుండా మధ్యలో ఉంది ఆ కామెంట్. నేను దానికి తర్వాత స్ట్రాంగ్గా రిప్లై ఇద్దాం అనుకున్నా, బట్ అప్పుడు నాకు కొద్దిగా హెల్త్ బాగాలేకపోవడం అదంతా జరగడం వల్ల నేను పెద్దగా పట్టించుకోలేదు. అండ్ మోస్ట్లీ ఒకటి చెప్తున్నా, మీరు ఫుడ్ తినకుండా ఎంత సంపాదించినా అది వరస్ట్ అండ్ వేస్ట్. మనం తిన్నాక సంపాదించుకోవాలి, అట్లా అని చెప్పేసి మొత్తం తిండి మీదే పెట్టమని నేను చెప్పట్లేదు. కొంచెం అన్నం మూడు పూట్ల అన్నం తినకుండా సంపాదించే వరకు పెడతారు గైస్, నాకు అర్థం కాదు. మనం సంపాదించుకోవాలన్నా మనకు కొద్దిగా ఎనర్జీ కావాలి కదా.
మనం అందరం పని చేసేది తినడానికి కోసమే అని చెప్పేసి అంటాం. మళ్ళీ ఆ తిండి తినకుండా పని చేయమంటే అదేం లాభం నాకు అర్థం కాదు.
ఇదే కాదు, మనం ఇంకా మా లవ్ స్టోరీ పార్ట్స్ వచ్చినప్పుడు మీరు చూస్తాం, ఆయన కూడా అంతే. అట్లాంటి స్టేజ్ ఆయన కూడా, ఆయన మైండ్ సెట్ ఎట్లుంటుందంటే, అమ్మో ఇప్పుడు మనం చికెన్ తినాలంటే గొప్ప ఉన్నోళ్ళు తింటారేమో, మనం మాల్లోకి వెళ్ళి ఏదైనా కొనాలంటే అమ్మో వాళ్ళు ఉన్నోళ్ళు కొంటారేమో, ఏమో ఒకట్లే ఈ రోజు ఏదైనా ఉంటే ఆ నైట్దో పగలదో ఎప్పటిదో అప్పటికప్పుడు కడుపు నింపేసుకుంటే చాలు, మిగిలింది తినేసి ఉంటే చాలు అనే మైండ్ సెటే ఉంటుండే ఆయన కూడా సేమ్ ఇలాగే. బట్ నేను వచ్చినాక కొంచెం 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 మార్చుకొని మార్చుకొని ఎందుకు వచ్చా. First priority food and health, ఇవి రెండింటికి వరే. వీటిలో ఏం వరెస్ట్ ఉంది చెప్పండి? జల్సా అంటే నాకు ఏం ఆ కామెంట్ అర్థం కాదు.
ఆ కామెంట్ ఎవరు పెట్టారో కానీ జల్సాలు అది ఇది అని చెప్పేసి పెట్టారు. కానీ మినిమం అవసరాలను కూడా జల్సాలు అనుకునే మీలాంటి వాళ్ళకి నేను చెప్తున్నా, మినిమం అవసరాలు కంటి నిండా నిద్ర, తిండి కడుపు నిండా తిండి లేకుండా చేసే పనులను మీరు జల్సాలు అంటున్నారంటే మీరు ఏ స్టేజ్లో బతుకుతారో నాకు అర్థమవుతుంది. నేను కూడా ఒకప్పుడు అట్లనే ఆలోచిస్తుని, అరే ఇప్పుడు ఈ పూటకు తింటే రేపు పూటకు మళ్ళీ ఎట్లా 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 అనుకునేటోని. కానీ మనం తినే తిండి కరెక్ట్గా తిని పని చక్కగా చేస్తే అవే వస్తూ ఉంటాయి. తిండికైనా దేనికైనా వెనకాడద్దు అసలు. ఫస్ట్ మనం పని చేసే సత్తా మన దగ్గర ఉన్నప్పుడు కంపల్సరీ మనం తిండికి ప్రియారిటీ ఇవ్వాలి. మన హెల్త్ కాపాడుకుంటే రేపు పొద్దున ఇంకెక్కువ పని చేసి ఇంకెక్కువ సంపాదించుకోవచ్చు. ఆ మెంటాలిటీతో ఉండాలి. కానీ ఈరోజు కాపాడి రేపు తింటా అంటే ఈరోజు నువ్వు తినకుండా ఉన్నదానికి రేపు ఇంకా డబ్బులు వర్త్ పడుతుంది. ఎట్లా అంటే హెల్త్ బాగాలేకనో లేదంటే ఏదో అయ్యి నీకు ఇంకెక్కువ డబ్బులు పెట్టాల్సి వస్తుంది. సో తిండి విషయంలో మాత్రం ఇంకా రావద్దు, అస్సలు రావద్దు. నీకు ఆకలైందా తినేసి, కష్టం అనేది నువ్వు తింటే ఇంకెక్కువ కష్టపడగలుగుతావు. సో ఈ ఇది మాత్రం గుర్తుపెట్టుకోరు. ఇంకోటి ఏంటంటే జల్సాలు జల్సాలు అంటుర్రు. మా దగ్గర పైసలు లేనప్పుడు లేనట్టు ఉన్నది చూపించినాం, ఉంటే ఉన్నట్టు చూపించినాం. మరీ ఎక్కువ ఉన్నాయని చూపించినట్టు చెప్తారు. మేము ఇక్కడ ఉంటే ఉన్నాయని చూపించినాం అంటే అవి మినిమం అవసరాలు ఏ ఉన్నాయో అవి మా దగ్గర ఉన్నాయని చూపించినాం. కానీ మేము ఇట్లా హై లెవెల్లో బతికినాం, అట్లా ఉన్నాం, ఇట్లున్నామని ఎప్పుడు చెప్పలేదు. ఒకవేళ మీరు అట్లా అనుకుంటే మాత్రం మేము ఇంకా ఆ స్టేజ్కి పోవాలని మీరే కోరుకోరి, అది కావాలి మనస్ఫూర్తిగా, మేము కూడా అదే అనుకుంటాం. సో ఇవి ఈ 2 నెలలు.
గైస్, మోస్ట్లీ నేను ఇది చెప్తా, దీనికి నాకు ఎంత 5,500 ఏమో అయ్యింది. ఇంకా రైస్ ప్యాకెట్ రాలేదు, రైస్ ప్యాకెట్ రావాలి. అండ్ మోస్ట్లీ ఇంకొక విషయం నేను చెప్పేది ఏంటంటే, మనం ఒక్కసారి సరుకులు తెచ్చుకుంటే బెటర్ ఉంటుంది. అయిపోయిన కొద్దిగా తక్కువ తక్కువ తీసుకురావడం కరెక్ట్ కాదు. మేము స్టార్టింగ్ నుంచి కూడా నేను 2 మంత్స్కి ఒకసారి తీసుకొస్తుండే గట్టిగా ఒక 10,000 పెట్టి. ఈ మధ్యకాలంలో అటు ఇటు మనం కొద్దిగా బయటికి వెళ్ళి రావడము, హెల్త్ సౌండ్ చేయక మహి, బయటకు వెళ్ళడము, హెల్త్ ఇష్యూ రావడం, వాటి వల్ల కొద్దిగా కట్టేవి ఎక్కువ అవ్వడం, వాటి వల్ల మేము సరుకులు అప్పుడప్పుడు తెచ్చుకుంటున్నామా, ఎంత తెచ్చుకుంటున్నామో ఏం తెచ్చుకుంటున్నామో అర్థమవుతలేదు. అండ్ హోల్సేల్ రేట్లు ఒకలాగా ఉంటాయి, మా చుట్టుపక్కల ఉన్న రేట్లు ఒకలాగా ఉంటాయి. మేము ఈడ తీసుకోవడం వల్ల చాలా డబ్బులు లాస్ అవుతున్న ఫీలే వస్తుంది తప్పితే అప్పటికప్పుడు అన్నీ కొనుక్కొచ్చుకొని కొనుక్కొచ్చుకొని తింటుంటే అది అవ్వట్లేదు గైస్. నాకు ఎప్పుడైనా ఒకసారి ఇట్లా 2 మంత్స్కి ఒకసారి ఇట్లా తీసుకొచ్చి పెట్టుకుంటే చాలా అంటే చాలా బెటర్ ఫీల్ ఉంటుంది. ఇదంతా చూడు, నేను హోల్సేల్లో పోయి తీసుకొచ్చిన కదా, నాకు ఇవి మొత్తం 5Kనే పడింది. ఇవే సరుకులు నేను ఇక్కడ మాల్లో తీసుకుంటే ఆల్మోస్ట్ నాకు 10K దాకా వస్తుండే, లిటరల్గా అంతే వస్తుండే. నాకు అర్థమైపోయింది పోను పోను. ఫస్ట్ 2-3 టైమ్స్ నేను మాల్లోనే తీసుకున్నా, డీమార్ట్లో కూడా నేను తీసుకోలేదు సార్. గైస్ ఇక్కడ బాగాలేదు గైస్ నేను తీసుకున్నాను కూడా చెప్పిన కదా. బట్ ఇప్పుడు వెళ్ళి హోల్సేల్లో ఇవన్నీ తీసుకొని వస్తుంటే ఎంత మనీ సేవ్ అవుతుందనే క్లారిటీ నాకు వచ్చింది. సో మీరు కూడా కొంచెం ఒకేసారి వెళ్ళి లాంగ్ లాంగ్ వెళ్ళేసి మనకు హోల్సేల్ ఎక్కడ దొరుకుతున్నాయి అక్కడ తెలుసుకొని చాలా అంటే చాలా తగ్గుతాయి అన్నట్టు మనకి. మాకైతే చాలా తక్కువకి వచ్చినాయి ఇవన్నీ. నాకు ఆల్మోస్ట్ 5,500 అయ్యింది అంతే. నేను చాలా అంటే చాలా షాక్ అయిపోతున్నాను లిటరల్గా. నేను ఏ 10కైనా 8కైనా అయిపోతుంది అనుకున్నా, తగ్గింది. And thank you so much. ఇంకేమో చెప్దాం అనుకున్నాను.
ఒక ఉపయోగం ఉంటుంది. ఏంటంటే అది లేదు ఇది లేదు అనుకోకుండా సాగుతూ ఉంటుంది. ఒక 2 నెలల దాకా నెల దాకా ఏ పరేషాన్ ఉండదు మనకి. అదే మనం కొంచెం కొంచెం తెచ్చుకున్నాం అనుకోరి ఎక్కువ డబ్బులు అయిపోతున్న ఫీల్ ఉంటుంది. సో అందుకే ఎప్పుడైనా డబ్బులు ఉన్నప్పుడు బల్క్లో తెచ్చి పెట్టుకుంటాం మేము, అంతే. అది ఎప్పుడన్నా డబ్బులు ఉన్నప్పుడే. మరి ఈ మధ్య కాలంలో మేము ఇట్లాంటి వీడియో పెట్టి దాదాపు ఒక 2-3 మంత్స్ అయిపోతుంది. ఎందుకంటే మేము లేనప్పుడు ఎట్లా బతకాలనో మాకు తెలుసు, ఉన్నప్పుడు ఎట్లా బతకాలనో మాకు తెలుసు. సో మీరు అన్ని వీడియోలు చూసిన వాళ్ళు అయితే కొంచెం చూసి మాట్లాడండి, అంతే నేను చెప్పాలి.
అదే గైస్, ఇప్పుడు 5Kలు ఇవన్నీ వచ్చినాయంటే కూడా మంచిదే కదా. ఇప్పుడు ఆల్మోస్ట్ నాకు 2 మంత్స్ వస్తుంది ఇది, నా కాపురం 2 మంత్స్. 2 మంత్స్కి 5K పెట్టడం ఎక్కువ తక్కువ చెప్పండి మీరు కాస్త.
సో ఏదైనా ఆలోచించాలి. మేము ఎటన్నా వెళ్ళినా, ఏమన్నా చేసినా, మేము హోల్సేల్ దగ్గరికి వెళ్ళేసి మస్తు లాంగ్ వెళ్తాం గైస్. ఫుల్ జర్నీ చేసి అందరూ మా చుట్టుపక్కల కొంటుంటే మేము కొనం గైస్. కొద్దిగా లాంగ్ వెళ్తారే తక్కువకి వస్తాయేమో అని చెప్పేసి ఆ లాంగ్కి వెళ్ళి మేము అన్నీ తీసుకొచ్చుకొని ఒకటి ఒకటి చేసుకుంటాం కదా. అవన్నీ మీకు ఒకే దగ్గర చూసేసరికి అమ్మో వీళ్ళ దగ్గర ఇన్ని డబ్బులు ఉన్నాయా, వీళ్ళు ఇంత ఖర్చు పెడుతుర్రు, జల్సాలు చేస్తుర్రు అనిపిస్తుండొచ్చు. కానీ మేము కొనేవి చేసేవి ఏమైనా సరే చాలా లాంగ్ వెళ్తాము. నేను అవన్నీ వీడియోస్ తీసి పెట్టొచ్చు, మీరే చూడరు, ఇరిటేటింగ్ బోరింగ్ అనిపిస్తుంది మీకు. అందుకని చెప్పి నేను ఆ వీడియోలు ఏం తీయను. బట్ చాలా 30 కిలోమీటర్స్, 40 కిలోమీటర్స్, 50 కిలోమీటర్స్ వెళ్ళిన డేస్ కూడా ఉన్నాయి తెలుసా.
అన్ని కిలోమీటర్లు పోతారు, మీకు బైక్ పెట్రోల్ అది ఇది అనుకోవచ్చు. మాది ఎలక్ట్రికల్ వెహికల్. సో మేము ఒకసారి బ్యాటరీ వేసుకున్నామంటే 80 కిలోమీటర్లు కూడా పోయి రావచ్చు. అందుకని చెప్పేసి మేము ఎంత దూరం ఉన్నా సరే ఎత్తుక్కొని మరి మేము పోతాం తప్పించి ఇక్కడ చుట్టుపక్కల దొరుకుతాయిలే తీసుకుందాంలే అన్నట్టు మేము ఎప్పుడు నెగ్లిజెన్స్ చేయం. పైసల విషయంలో అస్సలు నెగ్లిజెన్స్ ఉండదు మా దగ్గర. ఎక్కడ తక్కువకు మంచి క్వాలిటీ దొరుకుతాయో అక్కడికి పోయి మాత్రమే తీసుకొచ్చుకుంటాం మేము. అట్లనే ఉంటుంది. కానీ మాది ఇక్కడ ఇప్పుడు అయితలేదు, ఇక్కడ తీసుకోవాలి అయిపోతుందిలే అన్నట్టు మేము అట్లా ఎప్పుడు బిహేవ్ చేయం. ఎందుకంటే మేము అన్ని లెక్కలు వేసుకొని మాత్రమే ఉంటాం.
నేను ప్రతిదీ రాసి పెట్టుకుంటాను. నేను ఏమేమి కావాలి, నాకు ఏమేమి అయిపోయినా అన్నీ క్యాల్కులేట్ చేసుకొని ఎంత అమౌంట్ అయిపోయింది మీకు తెలుసు. నేను ఎవ్రీడే ఎంత ఖర్చు అవుతుంది నేను అన్నీ క్యాల్కులేట్ చేసుకుంటాను నేను. దానికి మీరేం టెన్షన్ పడకండి. And thank you so much. తలనొస్తుంది.
Bye.
Bye guys. సరే చెప్పడం మర్చిపోయినా, నా హెల్త్ ఎలా ఉందని ఖచ్చితంగా అడుగుతారు. హెల్త్ అయితే పర్లేదు, బాగుంది. ఇప్పుడు కొద్దిగా ఓకే సెట్ అయిపోయింది. కొద్దిగా మెడిసిన్ అది ఇది. ఇంకా అక్కడికి దర్గా దగ్గరికి వెళ్ళినాము. బట్ అవన్నీ వీడియోస్ ఎందుకులే తీయడం అని చెప్పి తీసి పోస్ట్ చేయలేదు. బట్ మహి చెప్పినట్టు దిష్టి అని నేను కూడా ఫస్ట్ టైం నమ్ముతున్నా. ఇక అట్లా దిష్టి తగిలిందంట. వాళ్ళు ఏమేమో చేసిర్రు. నెక్స్ట్ డే కల్లా కొద్దిగా తగ్గింది, ఆ నెక్స్ట్ డే కల్లా క్యూర్ అయిపోయింది. అండ్ నాకు బ్లెస్సింగ్స్ ఇచ్చిన ప్రతి ఒక్కరికి thank you so much. Love.